హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. ఈ వీడియో మొత్తము బీచ్ వీడియో ఉంటుందన్నమాట. మేము అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ప్రతిసారి అయితే బీచ్కి అయితే వెళ్తూ ఉంటాము. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి బీచ్ అనేది మాకు 6 కిలోమీటర్స్ అయితే ఉంటుందన్నమాట. ప్రతి సంవత్సరము వెళ్తూ ఉంటాము. మా పిల్లలకి బీచ్ అంటే చాలా ఇష్టం అండి. అందుకని చెప్పి మేము మా పిల్లలకి తీసుకొని వెళ్తూ ఉంటాము. అలాగే బీచ్కి ఎప్పుడు కూడా మేము ఒక్కలమైతే వెళ్ళమండి. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర బీచ్కి వెళ్ళేటప్పుడు ఏంటంటే మా సిస్టర్స్ అంతా ఒకేసారి అయితే వెళ్తూ ఉంటామన్నమాట అమ్మ వాళ్ళ ఇంటికి. అందుకని చెప్పి అందరం కలుసుకుంటూ ఇలా అయితే వెళ్తామన్నమాట. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. నచ్చింది అనుకుంటే లైక్ చేయండి. కొత్త వారైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము సాయంత్రము 4 గంటల వరకు అయితే బీచ్ దగ్గరికి అయితే వెళ్ళామండి. 4 గంటల నుంచి ఇంటికి వచ్చేసరికి అయితే 6:30 అయితే అయిపోయింది. 2.5 గంటల కాలం అయితే చాలా ఎక్కువ అయితే మస్తీ చేసామన్నమాట. ఇప్పుడు మా పాప అయితే ఫస్ట్ ఇలా అయితే కొన్ని ఫొటోస్లు, చిన్న చిన్న వీడియోస్లు ఇలా తీసుకుంటుంది. తనకి బీచ్ అంటే చాలా ఇష్టము. అందులో మా చిన్న చెల్లికి కూడా చాలా ఇష్టం అనమాట. మాకు ఇష్టమే కానీ మా పిల్లలకి ఇంకా చాలా ఇష్టము. మేము ప్రతి సంవత్సరము బీచ్కి వెళ్తాము. మళ్ళీ ఇక్కడ నుంచి మేము వైజాగ్ వెళ్ళేటప్పుడు వైజాగ్లో కూడా బీచ్కి అయితే వెళ్తూ ఉంటామండి. ఈసారి బీచ్కి వెళ్ళేటప్పుడు అమ్మా నాన్న కూడా వచ్చారు. పెద్దక్క, ఇంకో రెండో అక్క, అలాగే పిల్లలు, మేము అంతా చెల్లి అందరం కలిసాము. 2 గంటల కాలం వరకు అయితే ఈసారి ఎక్కువగానే ఇలా అయితే స్నానం చేసుకొని వచ్చామన్నమాట. మా పాప అయితే ఇలా కొన్ని ఫొటోస్లు చిన్న చిన్నగా వీడియోస్ తీసుకుంటూ ఇలా అయితే వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. సాయంత్రం క్లైమేట్ అనేది ఈ విధంగా ఉందన్నమాట. ఇప్పుడు 4:30 ఇలా అవుతుందన్నమాట టైము. మేము ఆ చివరి నుంచి ఇలాగా ఫొటోస్ తీసుకుంటూ ఇక్కడ వరకు వచ్చేసరికి మా అక్క పిల్లలు అంతమంది ఇలా అయితే స్నానంకి స్టార్ట్ అయిపోయారు. నేను మాత్రం ఇలా అయితే వీడియో తీసుకుంటున్నానండి. ఈసారి మా అమ్మ నాన్న కూడా వచ్చారు కదా, వాళ్ళు కూడా స్నానం చేశారనమాట. ప్రతిసారి మేమే వస్తూ ఉంటాము. అమ్మ నాన్న అయితే ఇప్పుడు ఫస్ట్ టైం అయితే మాతో కలుసుకుంటూ ఇలా వచ్చారు. సముద్రానికి స్నానంకి రథసప్తమికి అయితే వస్తూ ఉంటారు కదా, ఆ రథసప్తమికి వచ్చేటప్పుడు ఇలా అయితే మా అమ్మ పూజ అయితే చేస్తూ ఉంటుంది. అదే అలవాటుగా ఇక్కడైతే పూజ చేస్తుందన్నమాట, దీపారాధన చేస్తుంది. నేను కూడా చిన్నప్పుడు మా అక్కతోని ఒకసారి, అమ్మతో ఒకసారి రథసప్తమికి అయితే ఈ బీచ్కి అయితే వచ్చామన్నమాట. అప్పుడు ఇలా స్నానం చేసి సూర్య నమస్కారం చేసుకొని మందిరికి వెళ్ళి ఇంటికైతే వెళ్ళే వాళ్ళము. అలా అయితే రథసప్తమి చేసేవాళ్ళము.
చాలా హ్యాపీగా అంతమంది ఇలా చాలా ఎక్కువసేపు అయితే ఎంజాయ్ చేసాము. చాలా బాగా అనిపించింది మాకైతే. మా అక్క వాళ్ళైతే చిన్న పాప దిక్కు చూసి ఇలా నవ్వుకుంటున్నారు. తనకి బీచ్ అంటే ఇష్టము, కానీ కెరటాలు వచ్చేటప్పుడు అయితే ఇలా పరుగులు తీస్తుంది. మాకు ఇక్కడ చాలామంది అయితే కలిసారండి, మాకు తెలిసిన వాళ్ళు, మా పిల్లయ్య వాళ్ళు కూడా వచ్చారనమాట. వాళ్ళు కూడా కలిసారు ఇక్కడ. ఇప్పుడు మా అమ్మ అయితే పిలుస్తుందనమాట, అందరూ స్నానం అయిపోయింది కదా, పదండి వెళ్ళిపోదామా, టైం అయిపోతుందని. అసలు వాళ్ళైతే వినట్లేదండి. చాలా స్నానం చేశారు, చాలాసేపు అయితే అలా ఉన్నారు. బాబు అయితే కింద పడుకోపోతున్నాడు అనమాట. అంతవరకు ఇలా స్నానం చేసుకుంటూ చాలా మజా చేశారు. నేను కూడా చాలా ఎక్కువసేపు అయితే స్నానం చేశాను. నాకు బీచ్ అంటే చాలా ఇష్టము. మా అందరికీ బీచ్ అంటే ఇష్టము. నాలాగా మీకు కూడా ఎంతమందికి అయితే బీచ్ అయితే ఇష్టమండి? అయితే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, ఈ వీడియో షేర్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటే లైక్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ప్లీజ్ లైక్ చేయండి.
ఓకే. అమ్మ మాట కోసం నువ్వు.
మేమంతా పిల్లలతో కలిసి చాలా బాగా ఎంజాయ్ చేసామండి. మాకు బీచ్ అంటే చాలా ఇష్టము, చాలా బాగా ఎంజాయ్ చేసాము. అలాగే అమ్మా నాన్న కూడా వచ్చారు కదా, ఇంకా హ్యాపీగా ఉంది. ఇప్పుడు చాలాసేపు అయ్యింది, అయినా కూడా రావట్లేదు ఇంకా మేము బయటికి. బాబు అయితే చాలాసేపు స్నానం చేశాడండి. ఇక్కడ పడుకోని కూడా ఇంకా అలాగే ఉన్నాడనమాట. అంత ఇష్టం బాబుకైతే. ఇప్పుడు వీళ్ళంతా అయితే డ్యాన్స్ చేస్తారంట. స్నానం చేస్తాము, ఇంకా ఉంటాం కాసేపు అంటూ ఇంకా మళ్ళీ లోపలికైతే వెళ్తున్నారు. మా బాబు చూసారా ఎలా అయితే పడుకున్నాడో.
బాగున్నారా?
మేము బాగా గెంతి గెంతి ఇలా అయితే తయారయ్యామన్నమాట. అయినా సరే ఒప్పుకోవట్లేదు, పదండి వెళ్దామన్నా ఒప్పుకోవట్లేదు. అమ్మ నాన్న అయితే మేము వెళ్ళిపోతామనేసి వాళ్ళు ఫస్టే వెళ్ళిపోతున్నారు. పిల్లలు అయితే అస్సలు రావట్లేదండి, ఇంకా ఒప్పుకోవట్లేదు. చూసారా ఎంత మస్తు చేస్తున్నారు అసలు. చాలా బాగా అయితే అనిపించిందండి. మేము ప్రతి సంవత్సరం ఇలా వస్తుంటాము, కాకపోతే ఈసారి అమ్మ నాన్నతో వచ్చాం కదా, ఇంకా బాగుంది.
Bye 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 bye.
చాలా ఎక్కువసేపు అయితే అయిపోయింది. ఇప్పుడు టైం కూడా 6:30 అలా అయిపోతుందండి. ఎండాకాలం కాబట్టి ఇంత వెలుతురుగా ఉంది. అమ్మ నాన్న అయితే ఫస్ట్ ఆటో దగ్గరికి అయితే వెళ్ళిపోయారు. మేము బాయ్ బాయ్ చెప్తే కానీ పిల్లలు అయితే బయటికి రాలేదు. ఎంతసేపు అయితే ఎంజాయ్ చేశారనమాట.
అమ్మ, అక్కడ వాష్ చేసుకుందాం.
ఎక్కడ?
అదిగో అక్కడ, అది క్లీన్ వాటరే. ఏటవు.
చిరాకుందక్క. నువ్వే వేసేసుకో, నాకు వద్దు, చిరాకు చిరాకు.
మళ్ళీ రేపు వద్దాం.
రేపు వస్తుందంటే మళ్ళీ తిండి.
పర్లేదు, అయిపోయింది. ఇక్కడ దూరం దూరం నుంచి చాలా వరకు అయితే చాలామంది వస్తూనే ఉంటారండి. ఇలా కార్లో, బైకుల్లో, ఆటోలో ఇలా బుక్ చేసుకుంటూ వస్తారనమాట. మేము బాగా గెంతి గెంతి బాగా చలేస్తుంది. ఇప్పుడు మా పిల్లలు ఇంకా మనసు తృప్తి కాక ఇంక రేపు కూడా వద్దామా అంటున్నారు. ఈ సమ్మర్ హాలిడేస్ ఎలా అయితే ఎంజాయ్ చేసామండి. ఈ వీడియో 23లో మేము వచ్చాం కదా, అప్పటిదనమాట. ఫోన్లో ఇలాగా మెమొరీగా ఉంటుందన్నమాట చెప్పి ఇలా అయితే వీడియో తీసుకున్నామండి. అప్పుడు మా వారు కూడా వచ్చారు. ఇలా బీచ్లో కాసేపు ఎంజాయ్ చేసిన తర్వాత ఇలా కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నాము. చాలా హ్యాపీగా కూడా ఉంది. మళ్ళీ ఇక్కడ నుంచి వెళ్ళాక మేము ప్రతి సంవత్సరం వైజాగ్ ఆర్కే బీచ్కి అయితే వెళ్తూ ఉంటాం అనమాట. చివరిలో అయితే ఇలా కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నాము. ఇది వైజాగ్ ఆర్కే బీచ్లో తీసుకున్న ఫొటోస్ అండి. ఇది 23లో అయితే తీసుకున్నాము. మా నేస్తం అయితే ఉంది వైజాగ్లో. వాళ్ళ ఇంటికి వెళ్ళి వచ్చేటప్పుడైతే సాయంత్రము ఇలా అయితే బీచ్కి అయితే వెళ్ళాము. మేమైతే ఒక్కొక్కసారి ఒక్కొక్క బీచ్కి ఇలా వెళ్తూ ఉంటాం అనమాట. బీచ్ అంటే మా పిల్లలకి అంత ఇష్టం అండి. బీచ్కి అయితే తప్పనిసరిగా వస్తూ ఉంటాం అనమాట. ఫస్ట్ అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర వెళ్ళిన తర్వాత మళ్ళీ వచ్చేటప్పుడైతే పిన్ని వాళ్ళ ఇంటికి వైజాగ్ అయితే వెళ్తూ ఉంటాము. వైజాగ్లో ఆర్కే బీచ్, అలాగే రుషికొండ బీచ్. ఈ మెమోరీస్ 2024వి. ఈ వీడియో మీకు నచ్చిందనుకుంటే తప్పకుండా లైక్ చేయండి. కొత్త వారైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా మాలాగా మీకైతే ఎంతమందికి అయితే బీచ్ అంటే ఇష్టమండి? ఇష్టం అనుకుంటే లైక్ చేయండి, కమెంట్ చేయండి. Thank you for watching.